BRS పార్టీ పిలుపు మేరకు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆదేశానుసారం మరి రాష్ట్రం మొత్తం లోపల కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి నిరసనగా ఈ గాంధీ మహాత్ముని విగ్రహాలు ఎక్కంటే అక్కడ గాంధీ మహాత్మునికి మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ మన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ బుద్ధి రావాలని చెప్పేసి BRS పార్టీ తరఫున సిర్పూర్ నియోజకవర్గం తరఫున ఈరోజు మేము ఇక్కడ గాంధీ చౌక్ లోపల గాంధీ మహాత్మునికి వినతి పత్రం ఇస్తున్నాం. గాంధీ మహాత్ముడిగా మా తెలంగాణను కాపాడాలి, గాంధీ మహాత్మా దయచేసి ఈ కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి తీసుకురా, ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించు, ఈ దద్దమ్మ కాంగ్రెస్కు దారి చూపించు, ఈ చేతకాని కాంగ్రెస్ సర్కారు బుద్ధి ప్రసాదించని మీకు ఈరోజు మేము బీఆర్ BRS పార్టీ తరఫున వినతి పత్రం సమర్పిస్తున్నాం. అయితే ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే మరి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు అలవిగాని హామీలు ఇచ్చి ఆరు ముఖ్యమైన హామీలు ఇచ్చి మరి ప్రజలను ఘోరంగా మోసం చేసి గద్దెనెక్కిన తర్వాత ఒక్క హామీని కూడా గద్దెనెక్కిన తర్వాత నెల రోజుల నుండే మొత్తం హామీలను నెరవేరుస్తామని చెప్పేసి మరి గద్దెనెక్కి నాలుగు వందల ఇరవై రోజులైంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇచ్చిన ఆరు హామీలతో పాటు మిగతా హామీలు ఏవి కూడా మరి పరిపూర్ణంగా అమలు చేయడం లేదు. ఈరోజు రైతుల పరంగా చూసినట్టయితే మరి రైతులు అయితే పచ్చి ఘోరంగా మోసం చేస్తుంది. రైతులకు రైతు భరోసా కింద మరి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇప్పటివరకు కూడా రైతు భరోసా రావడం లేదు. ఆ రైతు భరోసా పక్క పెట్టేసి మరి రైతు రైతులకు రుణమాఫీ అని చెప్పేసి ఆ రుణమాఫీ కూడా మరి పూర్తిగా సంపూర్ణంగా రుణమాఫీ కూడా పూర్తిగా అమలు చేయలేదు. చాలా మంది రైతులు ఇప్పటి వరకు కూడా రుణమాఫీ కాక మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సుమారు వంద మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళకు కూడా మరి మేము BRS పార్టీ తరపు తరపున ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మీరు తప్పకుండా రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని మేము BRS పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి విద్యార్థుల లోకం పరంగా చూస్తూ ఉంటే ఈరోజు గురుకుల విద్యా విద్యాలయాలన్నీ మరి నిర్వీర్యమైపోయినాయి. ఎక్కడ చూసినా కానీ నలభై నలభై మంది యాభై మంది అస్వస్థకు గురవుతారు. సుమారు యాభై రెండు మంది ఇప్పటివరకు విద్యార్థులు చనిపోయిన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? కళ్ళు లేవా కాంగ్రెస్ గవర్నమెంట్కు? మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? మీరు విద్యా విద్యాపరంగా ఎంతో ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మరి హామీలు ఇచ్చిండ్రు. అటువంటి హామీలు మర్చిపోయి ఈరోజు విద్యా విద్యార్థి లోకాన్ని మీరు పూర్తిగా చనిపోయే వరకు చూస్తున్నారు. కాబట్టి తెలంగాణ సమాజం మొత్తం చూస్తుంది. రాబోయే రోజుల్లో మీకు ఈ విద్యార్థులు సరైన సమాధానం చెప్తారు. దయచేసి విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించండి, మంచి ఆహారం పెట్టండి, వాళ్ళకు లైట్ సౌకర్యం కల్పించండి, వాళ్ళకు శానిటైజేషన్ కల్పించండి. వాళ్ళకు మంచి ఆహారం పెట్టకపోవడం వల్ల, వాళ్ళకు వైద్య సౌకర్యం లేనందువల్ల మరి యాభై మంది విద్యార్థులు ఏవైతే చనిపోయినో అది ముమ్మాటికి ప్రభుత్వ హత్యగా మేము BRS పార్టీ నుంచి తెలంగాణ పైన తెలియజేస్తున్నాం. తప్పకుండా దానికి ఈ రేవంత్ రెడ్డికి శిక్ష పడాల్సిందే. అదేవిధంగా ఈరోజు మహిళలను కూడా ఘోరంగా మోసం చేస్తుండు కాంగ్రెస్ గవర్నమెంట్. మహిళలకు ఏదైతే మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారని చెప్పిండు, ఎలక్షన్ కానీ మేము గెలవగానే నెల రోజుల ముందే మీకు ఒక్కొక్క మహిళకు గృహిణికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారని చెప్పేసి మరి నాలుగు వందల ఇరవై రోజులు అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఒక్క గృహిణి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు రాలేదు. ఈ తెలంగాణ సమాజ గృహిణులందరూ, మహిళా సోదరులందరూ గుర్తించాలి. రాబోయే కాలం లోపల ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పు బుద్ధి చెప్పాలని నేను సమస్త తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరులకు అందరికీ తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరి ఈరోజు నాలుగు మూడు విడతల రేషన్ కార్డు ఇస్తానని అప్లికేషన్ తీసుకున్నారు. ఒకప్పుడు ఆగస్టు పదిహేను తారీఖున ఒకసారి అన్నారు, ఛబ్బీస్ జనవరి ఒకసారి అన్నారు, అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ముప్పై తారీఖు ఇస్తానని చెప్తుండు. ఇవన్నీ బూటకపు అప్లికేషన్ తీసుకుంటుండు. ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు ఇప్పటివరకు. నాలుగు వందల ఇరవై రోజులైంది, ఇప్పటివరకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. అనవసరంగా ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ సమయాన్ని వృధా చేస్తుంది. వాళ్ళ జిరాక్సుల జిరాక్సులకు పైసలన్నీ పోతున్నాయి. పబ్లిక్ జిరాక్సులు తీసి తీసి అప్లికేషన్ పెట్టి పెట్టి అలసిపోతాం. కానీ ఇప్పటి వరకు కూడా మరి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. అదే మన BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రేషన్ కార్డులు ఇచ్చింది. కావాలంటే మీరు చూసుకోండి, అది BRS ప్రభుత్వం ఘనత. కానీ మీరు ఇప్పటి వరకు కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. సిగ్గుతో తల వంచాల్సిన పరిస్థితి వచ్చింది మీకు. మీరు ప్రజలలో పోయి ఏం చెప్తారో మేము చూస్తాం. ఈ రాబోయే ఎన్నికల లోపల మీరు ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని మొన్న సభలు సమావేశాలు చేసి ఇండ్లు శాంక్షన్ అయ్యని చెప్పిండ్రు. మా ఊరు ఉదాహరణ, మా ఊరు చెప్పాలంటే మూడు రెండు మూడు వేల ఐదు వందల జనాభా ఉన్నది, ఒక్క వెయ్యి నలభై ఇండ్లు ఉన్నాయి. ఆ ఒక్క వెయ్యి నలభై ఇండ్లలో ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అయిన ఉంటేనే ఆ సభలో చెప్పిండ్రు. మేము ప్రశ్నించినప్పుడు ఏ లేదు, మేము ఈ శాంక్షన్ అయినట్టు కాదు, లిస్టులు వచ్చినాయి అంతే, మళ్ళీ మేము బయటికి పంపాలి, కేసీఆర్ మన రేవంత్ రెడ్డికి పంపాలి, ఆయన శాంక్షన్ చేసి పంపుతాడని చెప్పేసి అనవసరంగా పబ్లిక్ని మరి తప్పుదారు పట్టిస్తాను. మరి ఎంతమందికి ఇల్లు వస్తాయో వేచి చూడాల్సిందే. మాకైతే తెలుసు ఇప్పటివరకు అయితే ఒక్క ఇల్లు కూడా రాలేదు, ఇల్లు కూడా అయ్యేది. ఈ కేవలం సర్పంచ్ ఎన్నికలు, రాబోయే స్థానిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మరి బీఆర్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలను తప్పుదారు పట్టిస్తుంది. కాబట్టి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ గమనించాలి, గుర్తించాలి. రాబోయే కాలం లోపల ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి భూస్థాపితం చేసే వరకు కూడా నిద్రపోద్దని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మరి మా BRS పార్టీ తరఫున ఈరోజు కాంగ్రెస్ ఏదైతే అమలు కానీ హామీలు ఇచ్చి మరి ప్రజలందరినీ మోసం చేస్తుందో, మళ్ళొక్కసారి మేము తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేసినామో అదేవిధంగా ఉద్యమం చేసి ఈ కాంగ్రెస్ మెడలు వంచి మరి ప్రజల పక్షాన పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా రాష్ట్రం నుంచి మా రాష్ట్ర నాయకులు కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ ఒక్క పిలిపిస్తే ఏ విధంగా అయితే అప్పుడు సకల జనుల సమ్మె కావచ్చు, మిలియన్ మార్చి కావచ్చు, రస్తారోకో కావచ్చు, వంట వార్పులు కావచ్చు, ఎవ్వరిని ఎవ్వరిని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న వాళ్ళు మేము ఉద్యమం ఎట్లా చేయాలో మాకు తెలుసు. ఇప్పుడు కూడా మళ్ళీ మా రాష్ట్ర ప్రభుత్వం, మా రాష్ట్ర నాయకులు ఒక్క పిలిపిస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్త సకల జనులందరూ ఐకమత్యమై, యూనియన్లు, అసోసియేషన్లు, సకల జనులందరూ ఐకమత్యమై మళ్ళీ సమ్మెలు ధర్నాలు చేసి కాంగ్రెస్ మెడలు వంచి మా ఏవైతే మీరు హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చే వరకు మేము ప్రజల పక్షాన పోరాడతామని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన తెలంగాణ నాయకులు పెద్దలందరికీ జై జ్యోతి, జై క్రాంతి, జై తెలంగాణ.
జై తెలంగాణ.